ఏఐపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు షేక్ ఖలీఫాతుల్లా భాషకు అదేవిధంగా అతని కుటుంబానికి విశాఖపట్నం పోర్టు కార్మికులు ఘన సత్కరించారు నగరంలోని విజా ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన ఒక ప్రత్యేక కార్యక్రమం సందర్భంగా ఈ సత్కారం కొనసాగింది ఈ సందర్భంగా ఖలీఫా మాట్లాడుతూ పోర్టు కార్మికుల సంక్షేమానికి తాను కట్టుబడి ఉంటానని తెలిపారు

తెలియజేసుకున్నాను నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆల్ ఇండియా పోర్ట్ ట్రస్ట్ వర్కర్స్ ఫెడరేషన్ చైర్మన్గా నేను బాధ్యతలు స్వీకరించాను ఈ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్లో ఐదు పోర్టులు ఉన్నాయి ఒకటి వైజాగ్ తర్వాత కాకినాడ బంధ రామాయపట్నం కృష్ణపట్నం కొత్తగా మన నిజాంపట్నం ఇంకో ఏరియాలో కూడా ప్రైవేట్గా కడుతున్నారు ఇక్కడ అనేక సంవత్సరాల నుండి మరి ఈ ఏదైతే పోర్టుల్లో లోడింగ్ అన్లోడింగ్ విధానంలో ఈ మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి ఒరిస్సా మధ్యప్రదేశ్ బెంగాల్ ఇలాంటి రాజస్థాన్ ఇలాంటి ఏరియాల నుంచి మరి అనాదర్శ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వచ్చి వాళ్ళు పనిచేస్తున్నారు వాళ్ళకి సరైన వేతనాలు కూడా వాళ్ళకి రావట్లేదని చెప్పి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగినా కానీ ఆ ప్రమాదం జరిగినప్పుడు ఆ కంపెనీలో నామవాస్తే వాళ్ళకేదో ఏదో ఒక లక్ష రెండు లక్షలు ఇచ్చి మరి వాళ్ళని కంప్యూటర్ జరుగుతుంది ఇలాంటి దాన్ని మనము ఈ రోజు నేను ఈ బాధ్యత తీసుకుంది ఎవరైతే ఇలాంటి అనాథరేయుడు వర్కర్స్ ఉన్నారో వాళ్ళ శ్రేయస్సు కోసం వాళ్ళ భద్రత కోసం వాళ్ళ జీవన విధానాన్ని మార్చడానికి నేను ఈ రోజు బాధ్యత తీసుకున్నానని తెలియజేస్తుంది